జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు నాలుగు లక్షల తీర్పు కాదు, నాలుగు కోట్ల మంది ఇవాళ తీర్పు ఇచ్చినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇరవై మూడు మాసాలలో ప్రజా సంక్షేమం, ప్రజాపాలన ద్వారా సంక్షేమాలు అందిస్తుండు కాబట్టి ఇలా జూబ్లీహిల్స్ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిగా ఇక ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఇది బీఆర్ఎస్ గుండెల్లో గుబులు పుట్టే విధంగా ఈ తీర్పుంది. చెంప చెల్లుమనే విధంగా, వాళ్ళ గువ్వ గుయ్యమనే విధంగా జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిచ్చిర్రు. జూబ్లీహిల్స్ ప్రజలకు మళ్ళొక్కసారి రెండు చేతులు జోడించి అభివృద్ధికి ఓటేసినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రేపు రాబోయే స్థానిక సంస్థల్లో ఇదే రీతిలో, ఇదే పద్ధతిలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణలో ప్రజాపాలన ద్వారా పేదలకు సంక్షేమ పాలన అందించడానికి ఇది నిదర్శనంగా రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ ఒకవైపు, రెండు కళ్ళ లెక్క మా ప్రభుత్వం ముందుకు పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఇంకా పదేళ్ళు ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళ లెక్క ముందుకు పోతాం కాబట్టి ఇలా ఈ జూబ్లీహిల్స్ గెలుపు తెలంగాణ ప్రజల గెలుపుగా ఇది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానుక ఇస్తున్నాం. జూబ్లీహిల్స్ లో కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ఓట్లేసినటువంటి ప్రతి ఓటర్కు రెండు చేతులు జోడించి ఈ తెలంగాణ ప్రజాపాలనకు శ్రీ యాదగిరి లక్ష్మణ్ ఆశీస్సులతోటి తెలంగాణ ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఇంకా పదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో సంక్షేమ అందిస్తాయని చెప్పి ఇలా పెద్ద ఎత్తున ఆలయ ప్రజలు ఇలా ర్యాలీ తీసుకొచ్చి మా గౌరవ ముఖ్యమంత్రికి జూబ్లీహిల్స్ కానుక ఈ విజయాన్ని అందించేందుకు పేరు పేరున ధన్యవాదాలు. జై.